హలో ఫ్రెండ్స్, అందరూ varalakshmi vratam పూజనైతే చేసేసుకున్నారా? అయితే ఈరోజు మన వీడియో నేను varalakshmi vratamని ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నాను అండి. అయితే ముందుగా అందరికీ varalakshmi vratam శుభాకాంక్షలు అండి. ఎందుకంటే లేటుగా చెప్తున్నానని ఏమీ అనుకోకండి, పూజ పనుల వలన నాకు లేట్ అయిపోయింది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ముందు రోజు నాడే ఇల్లు అంతా శుభ్రం చేసుకుని ముంగిట్లో ముగ్గు వేసేసుకుని గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టేసుకుని కిచెన్ అంతా కూడా శుభ్రం చేసేసుకుని ముగ్గులు వేసేసుకుని ఉంచుకున్నాను. తెల్లవారుజామున స్నానం చేసేసి వంటలు అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా పూజ పనులు నిత్యదీపం పెట్టేసుకున్న తర్వాత నేను చక్కగా బియ్యం కడిగేసుకుని పరమాన్నం ఒక పక్కన, మరో పక్కన శనగపప్పు పెట్టానండి బూరెల కోసమని. అయితే అవి ఉడికే లోపు ఈ లోపు పీఠాన్ని అయితే రెడీ చేసేసుకుంటున్నాను. పీటను ముందు రోజునైతే కడిగేసి ఉంచేసుకున్నాను. దానికి పసుపు రాసేసి కుంకుమ బొట్లు, వరిపిండితో ముగ్గు అవి వేసేసుకుని పీటనైతే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక పక్క మనం వంటలు, ఒక పక్క పూజ పనులు చేసుకుంటేనే మనకి త్వరగా అయితే పనులు అవుతాయండి. ఎందుకంటే పూజ చేసే టైంకి మనకి చాలా లేట్ అయితే అవుతుంది కదా. ఇప్పుడు ఇలా పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకున్నాక వంటలు కూడా వండేసానండి. అన్నీ సర్దేసుకున్నాను. పూజ దగ్గర అమ్మవారి ఫోటోని పీఠం పెట్టేసి కలసాన్ని కూడా అన్నీ రెడీ చేసేసుకుని పిండి వంటలు అయితే నేను ఇక్కడ ఏడు రకాలైతే వండానండి. తొమ్మిది వండుదాం అనుకున్నాను, కానీ టైం ఇప్పటికే చాలా ఎక్కువ అయిపోయింది. అందుమూలంగా ఇక్కడ నేను ఏడు పిండి వంటలు వండిన తర్వాత ఎనిమిదోదేమో చలివిడి వడపప్పు నైవేద్యంగా పెట్టేస్తున్నాను. మరి ఇంకా తొమ్మిదోది కూడా వండే టైం లేక బెల్లాన్ని అయితే అమ్మవారికి నైవేద్యంగా బెల్లం కూడా పెట్టేస్తున్నానండి. ఈ మాదిరిగా నాకు తొమ్మిది రకాల వంటలు అయితే అయినట్టే. ఇలా తొమ్మిది కూడా నేను రెడీ చేసేసుకొని అమ్మవారి దగ్గర పూజలోని పెట్టేసుకుంటున్నాను. పూజ పనులు అంటే మనం సర్దుకోవడం, వండుకోవడం ఇవన్నీ కూడా ఒకే రోజు వస్తాయి కాబట్టి varalakshmi vratamకి కొద్ది కష్టంతో కూడిన పనే కాబట్టి ఏడు వంటలు అయితే వండానండి. ఇంకా ఈ రెండు కూడా వండే టైం లేక నేను ఇలా అమ్మవారికి ఏడు నైవేద్యాలు, ఆ రెండు కూడా చలిపిడి వడపప్పు ఇవి పెట్టేసి బెల్లం ముక్కను పెట్టేసి పూజలు అయితే నేను మొదలు పెడుతున్నానండి. ముందుగా నేను బొట్టు పెట్టుకుని దీపాలను అయితే వెలిగించుకుంటున్నానండి. ఎందుకంటే ముందు దీపాన్ని వెలిగించిన తర్వాత పూజనైతే మొదలు పెట్టాలని అంటారు. ఇక్కడ నేను ముందుగా వినాయకునికి పూజనైతే శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతి అని చెప్పుకున్న తర్వాత పూజకి ఏ విధంగా మొదలు పెట్టుకోవాలో అవన్నీ కూడా చేసేసుకొని ముందుగా నీళ్ళనైతే శుద్ధి చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం పూజ చేసేటప్పుడు ఆ నీళ్ళని శుద్ధి చేసి ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ అని మూడు సార్లు నేను ఆచమనీయం తీసుకొని నీళ్ళనైతే కింద వదిలిపెట్టేసి ముందుగా వినాయకుడికైతే పూజ చేసుకున్నానండి. ముందుగా వినాయకుడికి పూజ చేసేటప్పుడు ఆయనకి బెల్లం ముక్క అయితే కంపల్సరీ పెట్టి నైవేద్యంగా ఎన్ని నైవేద్యాలు మనం పెట్టినా సరే బెల్లం ముక్కను పెట్టి ఆయనకి ధూప దీప నైవేద్యాలతో పూజనైతే ఆచరించుకున్నానండి. అయితే వినాయకుని పూజ మొదలు పెట్టక ముందే ఆచమనీయం అది చెప్పుకున్నప్పుడు నేను గోత్రనామాలు ఇవన్నీ కూడా చదువుకొని పూజనైతే మొదలు పెట్టానండి. వినాయకుని పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత వెంటనే కలస పూజనైతే చేసుకోవాలి కదండి. అందుకని నేను ఇక్కడ కలస పూజనైతే మొదలు పెట్టాను. ముందుగా కలసం మీదకి అమ్మవారిని ఆహ్వానం చెయ్యాలి కాబట్టి మనకి కథ పుస్తకంలోని ఉంటాయండి అమ్మవారిని ఏ విధంగా ఆహ్వానం చేయాలో అన్నది. కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్రం సమాశ్రితం అని మనకి శ్లోకం అయితే ఉంటుంది కదండి. అది చదువుకొని నేను కలస పూజనైతే చేసుకుంటున్నాను. ఇలా కలసాన్ని మనం స్థాపించి అమ్మవారిని పిలిచిన తర్వాత ఈ కలసం మీదకి అమ్మవారిని ఆహ్వానం చేసిన తర్వాత వరలక్ష్మీదేవి పుస్తకంలో ఉన్నట్టుగా లక్ష్మీదేవి పూజనైతే నేను ప్రారంభిస్తున్నానండి. అయితే ఇక్కడ కొన్ని అక్షింతలు, పువ్వులు అన్నీ కూడా
లక్ష్మీదేవికి కలసం ముందు వేసి నేను పూజనైతే మొదలు పెడుతున్నానండి.
మనం
పూజ మొదలు పెట్టే ముందు శ్లోకం అయితే ఉంటుంది కదా, పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా
అని ఈ శ్లోకాలని చదువుకుంటూ పూజనైతే ఆచరించుకుంటున్నానండి. పుస్తకంలో అక్కడి నుంచే కదా మనకి మొదలవుతుంది. ఇలా చదువుకునే తర్వాత
గంధంతోని అన్నీ కూడా మనకి వరలక్ష్మి వ్రత కథ పుస్తకంలోని ఏ విధంగా ఉన్నాయో అవన్నీ కూడా ఒకటి ఒకటి అమ్మవారికి సమర్పించుకుంటూ పూజనైతే ఆచరించుకోవాలండి. ఆ తర్వాత అమ్మవారికి ఆ పుస్తకంలోనే మనం ఏమేమి సమర్పిస్తున్నామో, అమ్మవారికి ఏమేమి ఇస్తున్నామో అంటే చీర, జాకెట్టు, తాంబూలము, అలాగే పళ్ళు అన్నీ కూడా పెడతాం కదండి. అవన్నీ కూడా అమ్మవారికి చూపిస్తూ పూజనైతే చేసుకుంటున్నాను. అలాగే మనం అమ్మవారికి వండే నైవేద్యాలు ఇవన్నీ కూడా అమ్మవారికి చూపిస్తూ పూజనైతే ఆచరించుకుంటూ వెళ్తూ చేసుకోవాలండి. అలానే నేను ఇక్కడ చేసుకుంటున్నాను. పుస్తకంలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ మనకు పుస్తకంలోని రకరకాల పూలతో పూజించమని, అక్షింతలతో పూజించమని, కర్పూర అగరబత్తులతో పూజించమని, అలానే సాంబ్రాణి ధూపం వేయమని, శుద్ధోదక స్నానం ఇవన్నీ కూడా, గంగాజలం పానీయము ఇలాంటివన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచాలని ఇవన్నీ కూడా మనకి పుస్తకంలో ఉంటాయి. అదే విధంగా ఏ విధంగా అయితే ఉన్నాయో అన్నీ వేసి నేను ఈ పూజనైతే ఆచరించుకున్నానండి. అదే మాదిరిగా ఇవన్నీ చదువుకుంటూ మనం పూజ చేసిన తర్వాత మనం ఏమేం పెట్టామో వాటన్నిటి మీద కూడా కొన్ని నీళ్లను జల్లి అమ్మవారికి చూపించేసుకుని తర్వాత
వరలక్ష్మి అష్టోత్తరాలు చదువుకుంటూ నేను నూట ఎనిమిది పువ్వులతోటి అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజను కూడా చేసుకున్నానండి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః అని ఇలాగ మనకి నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి కదా. ఈ నూట ఎనిమిది అష్టోత్తరాలను కూడా చదువుకుని నేను అమ్మవారికి వెండి పువ్వులతో అయితే పూజనైతే ఆచరించుకున్నానండి. పూజ చేసుకునేటప్పుడు మనసు అయితే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఎంత కష్టపడింది అంతా కూడా మనం ఈ పూజ చేసుకున్నప్పుడైతే చాలా మనసు ప్రశాంతతగా ఉండి, చాలా మంచి హ్యాపీనెస్గా ఉండి, మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టుగా ఉంటుంది. ఇలా వ్రతాలు చేసుకోవడం వల్ల, పూజలు చేసుకోవడం వల్ల మనకి ఎంతో అయితే ఫలితం అయితే లభిస్తుంది కదండి. అందుమూలంగా సంవత్సరానికి ఒకసారి వచ్చాయి అంటే ఈ పండగలను అయితే అస్సలు విడిచిపెట్టలేము కదా.
అందుకని నేను ఇలా చక్కగా శ్రద్ధగా నెమ్మదిగా నాకు కుదిరినట్టునంత వరకు పూజనైతే భక్తి శ్రద్ధలతో అయితే నేను ఆచరించుకున్నానండి. ఇక్కడ అష్టోత్తరాలు చదువుకునేటప్పుడు కొంచెం నిదానంగా తప్పులు లేకుండా ప్రశాంతంగా చదువుకోవాలి కదండి. అందుకని నేను చాలా నెమ్మదిగా ఒకటి ఒకటి వేసుకుంటూ ఎక్కడ మిస్టేక్స్ రాకుండా ప్రశాంతంగా చదువుకుని పూజనైతే మాత్రం ఆచరించుకున్నాను. ఇలా పూజ అంతా అష్టోత్తరాలు పూజ అంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి ధూపాన్ని అయితే సమర్పించుకుంటున్నానండి. ముందుగా అగరబత్తి ధూపాన్ని ఇచ్చేసిన తర్వాత అమ్మవారికి సాంబ్రాణితో కూడా ధూపాన్ని అయితే ఇచ్చుకుంటున్నాను. ఎందుకంటే అమ్మవారికి మనం కంపల్సరిగా ఈ సాంబ్రాణి ధూపాన్ని అయితే వేయాలండి. అందుకోసమనే నేనైతే సాంబ్రాణి ధూపం ఇలా నిప్పుల మీద వేస్తాను. ఇలాగే వేసుకుంటేనే నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అందుకని ఇలా సాంబ్రాణి ధూపాన్ని కూడా అమ్మవారికి ఇచ్చేసాను. ఇప్పుడు అమ్మవారికి చివర్లోని ఈ ధూపం అంతా ఇచ్చేసిన తర్వాత
కొన్ని పువ్వుల్ని చేత్తో పట్టుకుని మూడు ప్రదర్శనలు చేసేసి ఆ పువ్వుల్ని కాస్త అమ్మవారి ముందు వేసేసి ఇప్పుడు నేను మిగిలిన అమ్మవారివి స్తోత్రాలు కూడా చదువుకున్నానండి. ఇవన్నీ కూడా చక్కగా చదువుకుని పూజనైతే ఆచరించుకున్నాను.
ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత చివరిలోని అమ్మవారికి మంగళహారతిని ఇచ్చేసి అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు మంగళహారతులు అన్నీ కూడా చూపించేసుకొని చివరిలోని మా తోరణ పూజనైతే చేసుకుంటున్నానండి. హారతి ఇచ్చేసిన తర్వాత మన అమ్మవారి పూజలోని తోరణాన్ని పెడతాం కదా, ఆ తోరణాన్ని ఎలా పూజ చేసుకోవాలో అది పుస్తకంలో కూడా చూసుకుని నేను ఆ పూజనైతే చేసుకున్నానండి.
తోరణానికి పూజ అయితే కిందనే ఆ పుస్తకంలోనే ఉంటుందండి, తోర పూజ అని. కమలాలయై నమః ప్రథమం గ్రంథిం పూజయామి, రమాయై నమః ద్వితీయం గ్రంథిం పూజయామి అని ఇలాగా మనకి
తోర పూజనైతే నేను ఇలాగా పూజను చేసేసుకున్న తర్వాత కింద శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చదువుకొని తోరణాన్ని అయితే చేతికి మా వారి చేత అయితే కట్టించేసుకున్నానండి. తోరణ పూజ అయిపోయిన తర్వాత కొన్ని అక్షింతలు చేత్తో పట్టుకొని కథ చదివేసుకున్నానండి. కథ చదివేసుకుని కొబ్బరికాయను కొట్టేశాను. అయితే ఈ కథలోని మనకి అంత అర్థం ఏంటో మీకు తెలిసే ఉండొచ్చు కదా అందరికీ. శివుడు పార్వతీదేవికి చెప్పిన కథయే ఇది. చారుమతి దేవి కోసము ఈ కథ అంతా కూడా మనకి ఈ పుస్తకంలో ఉంటుంది. అది చదువుకొని ఇలా పూజనైతే పూర్తి చేసేసుకున్నానండి. అయితే ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతంలోని ప్రధానమైనది తాంబూలము. ముత్తైదులకి తాంబూలం ఇచ్చిన తర్వాతనే మనము ఉపవాసాన్ని అయితే ముగించుకోవాలి. అయితే మనం ఉదయం నుంచి ఏమీ తినకుండా ఉంటాం కదా, ఉదయమే ఇచ్చేసుకుంటే చాలా మంచిది ఈ తాంబూలాన్ని. ముత్తైదుకి తాంబూలం ఇచ్చేటప్పుడు వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి ఇలాగ పారాణిని పెట్టి నుదుటను బొట్టు పెట్టి గంధం పెట్టి వాళ్ళకి తాంబూలంలో ఏమేమి వేయాలో అవన్నీ వేసి వాళ్ళకి తాంబూలాన్ని అయితే ఇవ్వాలండి. అయితే మనం ఆ తాంబూలం ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఇలా చెప్పాలి, ఇస్తున్నామా వాయనం అని. మనం ఇచ్చేటప్పుడు వాయనం ఇస్తున్నామని చెప్పి వాళ్ళు కూడా తీసుకునేటప్పుడు తీ పుచ్చుకుంటినమ్మ వాయినం అని వాళ్ళు కూడా అనాలి. అలా అంటూ మనం తాంబూలాన్ని అయితే వాళ్ళకి ఇవ్వాలి.
ఇలా మనం ముత్తైదులకి తాంబూలం అది ఇచ్చేసి తర్వాత మనం వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి. వాళ్ళకి మనం కొన్ని అక్షంతలు ఇచ్చి అప్పుడు వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని పూజనైతే ముగించుకోవాలండి. ఇంతేనండి.